Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు బుధవారము ఉదయము 10:30 నుండి మధ్యాహ్నము 1 గంట వరకు కూడా మన Grace Temple చర్చి విజయవాడ నందు ప్రత్యేకమైన కుటుంబం నిమిత్తమై ప్రార్థనలు చేయబడతాయి. ప్రతి కుటుంబము కూడా ఈ బుధవారం ప్రార్థనలో పాల్గొని ఎన్నో విధములైన దీవెనలు ఆత్మ సంబంధంగాను భౌతిక సంబంధంగా ఆత్మీయంగా ఎంతగానో బలపడుతూ దీవించబడుతున్నారు. కనుక మీరు కూడా ఈ బుధవారము 7 బుధవారాలు పాల్గొని ఎంతోమంది నెమ్మది పొందుతున్నారు కనుక మీరు కూడా పాల్గొనమని ప్రభు పేరట మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాను. ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథంలో మరి దానియేలు గ్రంథంలో ఆ 2వ అధ్యాయంలో ఒక కల వస్తుంది. బబులోను రాజైన నెబుకద్నెజర్ అనే రాజుకి ఒక కల వస్తుంది. ఆ కల అతను అన్యుడు, ప్రభువు నెరగనవాడు. అతను క్రీస్తు పూర్వము జీవించినటువంటి వ్యక్తి నెబుకద్నెజర్ అనే అతను. చరిత్రలో గనక వెళితే ఆ రాజు ఉన్నాడు. బైబిల్లో ఏ విషయాలైతే ఉన్నాయో వారందరూ కూడా చరిత్రలో ఉన్న వ్యక్తులు, రాజులు. కనుక ఏది కూడా బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన విషయం కల్పితంగా వ్రాయబడింది కాదు, వాస్తవాలు. బైబిల్లో ఏది చూసినా కానీ సంవత్సరాలు కరెక్ట్గా ఉంటాయి. ఆ కాలానికి ఆ రాజు ఉన్నాడా లేదా అని మనం చరిత్రలోకి వెళితే వాళ్ళు మనకు కనబడతారు. అలాగున బాబిలోనియా అనే సామ్రాజ్యం ఒకప్పుడు నెబుకద్నెజర్ రాజు ఉన్నాడు. అతడు ఒక రోజున ఒక కల వస్తుంది. ఆ కల తాను మర్చిపోతాడు. ఆ కల మర్చిపోయినప్పుడు తన దగ్గర ఉన్నటువంటి ఆ పూజలు చేసే వాళ్ళని శకునగాళ్ళు, మంత్రగాళ్ళు, జ్యోతిషాలు చెప్పేవాళ్ళు, గారడీ చేసేవాళ్ళు, మంత్రాలు చేసేవాళ్ళు, చిల్లంగతనం చేసేవాళ్ళు, వాళ్ళందరినీ టోటల్గా పిలుస్తాడు. పిలిచి, రాత్రి నా కల వచ్చింది, ఆ కల నేను మర్చిపోయాను, మీరు చెప్పాలి అని అంటాడు. వాళ్ళు అంటారు, ఇదేంటి రాజా, కల మీరు చెప్పండి, దాని అర్థం మేము చెప్తాం. కల మర్చిపోతే మేమెలా చెప్తాం, మాకెలా తెలుస్తుంది అని వాళ్ళు అంటారు. ఆ టైంలో వాళ్ళందరినీ చంపేపోతే అది అన్యుల దేశంలో దేవుని ప్రజలు ఉన్నారు. అక్కడ ఇజ్రాయేలీలు కొద్దిమంది ఉన్నారు. గతంలో వాళ్ళందరినీ వాళ్ళ దేశానికి చెరగా తీసుకెళ్ళాడు ఈ రాజు. అందులో మనం ఎరిగిన దానియేలు, షడ్రకు, మేషేకు, అబేద్నెగో అని యవనస్తులు ఉన్నారు. అప్పుడు దానియేలుకి ఈ విషయం తెలిసి, వాళ్ళని చంపమాకండి, మీకు వచ్చిన కల ఏంటో నేను చెప్తాను అంటాడు.
దానియేలు తన స్నేహితులు ఉన్నారు కదా, భక్తాత్రయం, దానియేలుతో ఉన్న షడ్రక్, మేషక్, అబేద్నెగో, వాళ్ళ సహాయంతో కొద్ది నిమిషాలు ప్రార్థించుకుంటాడు. ప్రభువా, రాజుగారికి ఏ కల అయితే ఇచ్చావో అదే కల సేమ్ టు సేమ్ నాకు కావాలి. కల రావడమే కాదు, దాని అర్థం కూడా నాకు బయలుపరచండి అని అడుగుతాడు. దేవుని సన్నిధిలో దానియేలు ప్రార్థించగా దానియేలు ప్రార్థన దేవుడు విన్నాడు. విని రాజుగారికి ఏమైతే గడిచిన రాత్రి కల ఇచ్చాడో ఆ కల దానియేలుకి దేవుడు చూపించాడు. ఉదయకాలం ముందు దానియేలు వెళ్ళి, రాజా, మీకేమైతే కల వచ్చిందో ఆ కల నేను చెప్తాను వినండి అన్నాడు. చెప్పాడు, మీకు ఈ కల వచ్చింది అని చెప్పాడు. ఏమిటి ఆ కల అంటే, ఒక విగ్రహము. ఆ విగ్రహము ఎలా ఉంది అంటే చాలా భారీగా ఎత్తున్నది. దాని శిరస్సు బంగారంతోనూ, దాని భుజములు వెండితోనూ, దాని ఉదరమంతా అంటే పొట్ట అదంతా కూడా ఇత్తడితోనూ, మోకాళ్ళు ఇనుము, కింద వచ్చేసరికి ఒక కాలు రెండో కాలు ఇలా ఉంటాయి కదా, ఆ ఇనుము మట్టి కలిసినట్లుగా ఉన్నది. ఆ ప్రక్కనే, ఈ విగ్రహం పక్కనే ఒక చిన్నని రాయి ఉంది. అది ఎవరూ కూడా సపోర్ట్ చేయకుండా, ఎవరు విసరకుండానే ఆ రాయి అంతటా ఆ రాయే లేచి, చేతి సహాయం లేకుండా, ఏ మనుషుడు సపోర్టు లేకుండా ఆ రాయి లేచి ఈ భారీ విగ్రహాన్ని దంచడం ప్రారంభించింది. బంగారము గాని వెండి గాని కలిగిన ఈ లోహం, ఈ లోహాలు కలిగిన ఆ విగ్రహం ఎలా అయిపోయిందంటే పొడిలాగా అయిపోయింది. కళ్ళములో చెత్త ఉంటుంది చూసారా, కళ్ళములోని చెత్తలాగా పొడైపోయి ఎగిరిపోయింది. ఇలా వచ్చింది. రాజా, మీకు నిజమే నా కళ? అవును, సేమ్ నా కళాగే వచ్చింది. దాని అర్థం చెప్పగలవా? నా ప్రభు దాని అర్థం కూడా చెప్పారు. మర్మాలను బయలుపరచడానికి మా దేవుడు పరలోకమందున్నాడు. ఏ మర్మమైనా కానీ, ఏది జీవితం అర్థం కాని విషయమైనా కానీ, కొన్నిసార్లు జీవితంలో కొన్ని విషయాలు అర్థం కావు. ముందుకు వెళ్ళాలా వెనక్కి వెళ్ళాలా, ఏం ఆలోచించాలో అర్థం కాదు, ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కాదు. కొన్నిసార్లు అది వివాహం విషయం కావచ్చు, అది ఉద్యోగ విషయాలు కావచ్చు, లేక గృహం కొనుక్కునే విషయంలో కావచ్చు. కొన్నిసార్లు అర్థం కాదు, ఎవరిని అడగాలో కూడా అర్థం కాదు. అలాంటి సమయంలో దేవునిని మనం అడగవలసిన వారమై ఉన్నాం.
దేవుడు మర్మాలను బయలుపరుస్తాడు. దానియేలు అన్నాడు, నా దేవుడు మర్మాలను బయలుపరుస్తాడు, దాని అర్థం చెప్తాను వినండి అని ఆ చేతి సహాయం లేని రాయి మొత్తాన్ని కూడా బంగారమును, వెండిని, ఇత్తడిని, అలాగే ఇనుము, మట్టిని మొత్తాన్ని కూడా ఆ భారీ విగ్రహాన్ని పొడిలాగా చేసేసి ఆ పొడి గాలికి ఎగిరిపోయింది అని చెప్పాడు. సరే, దాని అర్థం చెప్తావా అని అన్నాడు. అంటే అన్నాడు, బంగారం అంటే ప్రజెంట్ మీ పరిపాలన రాజా, బబులోను రాజ్యం ప్రజెంట్ బంగారం లాగా ఉంది. నెక్స్ట్ మీరు చచ్చిపోయిన తర్వాత వేరొక రాజ్యం వస్తుంది, అది కాస్త క్వాలిటీ తగ్గుద్ది. మాదియా పారసీక రాజ్యం వెండి అంటే, ఇత్తడి అంటే గ్రీకు రాజ్యం రాబోతుంది. అలాగే తర్వాత ఇనుము అంటే వేరే రాజ్యం అని చెప్పాడు. చెప్పినట్లుగానే రాజ్యాలు వచ్చాయి. బంగారము లాంటి ఆ బబులోను రాజ్యం పతనం అయిపోయింది. తర్వాత మాదియా పారసీక రాజ్యం వచ్చింది, వెండి రాజ్యం, అది కూడా ఒక రోజున అయిపోయింది. తర్వాత ఇత్తడి రాజ్యం వచ్చింది, అంటే గ్రీకు రాజ్యం, అంటే అలెగ్జాండర్ రాజ్యం, అది కూడా ఒక టైంలో అయిపోయింది. తర్వాత ఇనుము సామ్రాజ్యం అనగా రోమా సామ్రాజ్యం వచ్చింది, అది కూడా అయిపోయింది. తర్వాత ఇనుము మట్టి, దానియేలు చెప్పిన ఆ కాలం ఇప్పుడు నెరవేరుతుంది. ఇనుము మట్టి అంటే పొసగని కాలం, పొసగని కాలం ప్రజెంట్ పొసగటల్లా, భార్యాభర్తలకి అతకటల్లా, ఒకే కుటుంబంలో ఉన్న మనుషులకి మాటలు కలవటల్లా, ఒకే పార్టీలో ఉన్న వాళ్ళకి కలవటల్లా, సేవకుడికి విశ్వాసులకి కలవటల్లా. ఇలాగున ఆలోచిస్తే మొత్తానికి ఒక దేశానికి ఒక దేశానికి, ఒక దేశంలో ఉన్న మనుషులకే, ఒక పార్టీలో ఉన్న మనుషులకే ఇలాగున ఎక్కడ పొసగని కాలం, అతకని కాలం రాబోతుంది అని దానియేలు చెప్పాడు. దానియేలు చెప్పింది ప్రజెంట్ ఇనుము మట్టి లాస్ట్ కాలములో మనం ఉన్నాం. దానియేలు చెప్పింది. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక ఈ రోజున ప్రభు చెప్పిన మాటలన్నీ కూడా నెరవేరాయి, నెరవేరుతుంది. బంగారం కాలం అయిపోయింది దానియేలు చెప్పినట్లుగా, వెండి సామ్రాజ్యం అయిపోయింది, అదే ఆ మాదియా పారసీక. అలాగే గ్రీకు సామ్రాజ్యం అయిపోయింది, అది ఇత్తడి సామ్రాజ్యం. అలాగే ఇనుము సామ్రాజ్యం అయిపోయింది, రోమా సామ్రాజ్యం స్ట్రాంగ్ అది అయిపోయింది. ఇక లాస్ట్ అరికాళ్ళు అనమాట. అరికాళ్ళు అనగా ఇనుము మట్టి. ప్రజెంట్ పొసగని కాలంలో ఉన్నాం అంటే ప్రభు రాకడ అతి సమీపంలో ఉన్నది. ప్రభు రాకడ అతి సమీపంలో ఉన్నది కనుక, ఆయన రాకడ అతి సమీపంలో ఉన్నది కనుక ఇంక ఎక్కువ టైం కూడా లేదు. మనము సిద్ధపడవలసిన సమయము ఆసనమైంది. ప్రభు చిత్తమైతే ఈ మాటలు రేపు మార్నింగ్ మరలా మాట్లాడుకుందాం. సిద్ధపడండి, ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, మీరు చెప్పిన ప్రతి మాట నెరవేరుతుంది.
ఈ ఆకాశము గతించిన, భూమి గతించిన నా మాటలు గతించు అని చెప్పారు. అలాగే ఈ రోజున దానియేలు ద్వారా ఏమైతే చెప్పారో అది అక్షరాల ఆ 4 పరిపాలనలు జరిగిపోయాయి. లాస్ట్ పరిపాలనలో అక్కడ ఆ రోజు మీరు చెప్పినట్లుగానే ఈరోజు అతకర కాలం అయిపోయింది. భార్యాభర్తలకు, తల్లిదండ్రులకు, పిల్లలకు, అలాగే ఒక సంఘములో, అలాగే ఒక దేశంలో, అలాగే ఒక పార్టీలో ఎక్కడ కలవటం లేదు ప్రభు, మాటలు కలవటం లేదు. కనుక మీ రాకడ అతి సమీపంలో ఉన్నదని దీని ద్వారా మాకు అర్థమవుతుంది. కనుక ప్రతి ఒక్కరూ మారు మనసు పొంది, ప్రతి ఒక్కరూ కూడా రక్షణ పొంది మీ రాకడ కొరకు అపేక్షించేవారు ఉంచమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు నాయన పెళ్లి రోజులు, పుట్టినరోజులు, అలాగే రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా దీవించి మీ ప్రత్యేకమైన దీవెన, మీ ప్రత్యేకమైన ఆశీర్వాదం ప్రతి కుటుంబంలో మీరు దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ కూడా మేలు కలుగును గాక.